హలో అండి, welcome to our channel Tara tailoring nine eight four. అందరు బాగున్నారా? ఇది వచ్చేసి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో simple అండ్ ఈజీగా, ఓకేనా? అందరికి అర్థమయ్యేలాగానే పెడతాను, చెప్తాను చూడండి. ఇదిగో లైనింగ్ క్లాత్ అనేది మామూలుగా మనం ఎక్స్ట్రా లైన్ ఏ పీస్ వేసుకుంటాం కదా, అది కిందికి పెట్టేసి మధ్యలోనేమో సెంటర్లోనేమో మెయిన్ క్లాత్ పెట్టేసి పైననేమో మనం కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్ పెట్టుకోవాలి. ఇంకొకటి సంగతి చూడండి, రెండు అపోజిట్లో వేస్తున్నాను, సరేనా? ఒక లెఫ్ట్ సైడ్దేమో ఫస్ట్ స్టార్టింగ్ ఏమో మామూలుగా ఉక్సుల దగ్గర నుంచి ఉక్సుల వైపు నుంచి స్టార్ట్ అయితే, ఇంకొకటి ఏమో మామూలుగా ఇటు సైడ్ జాయింట్లు అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నమాట, ఓకేనా? అది టిప్ అన్నమాట. అప్పుడు బిగినర్స్ ఎప్పుడు కూడా మిస్టేక్ చెయ్యరు. బిగినర్స్ మిస్టేక్ ఎక్కడ చేస్తారంటే అదే చేస్తారు, అక్కడే చేస్తారు. ఇది ఒకసారి చూసుకోండి, ఓకేనా? చిన్న వీడియో చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్ టైం నా వీడియోలు కనుక చూసినట్టయితే లైక్ చేయండి, నా వీడియో కనుక నచ్చినట్టయితే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఒకే ఒక నిమిషంలో అయితే మీకు చూపించడానికి అయితే నేను ఈ వీడియోలో ప్రయత్నం చేశాను. మీకు అర్థం కాకపోతే ఒక ఒకటికి రెండు సార్లు చూడండి, అదే అర్థమైపోద్ది, ఓకేనా? నా వీడియోలు కావాలంటే ఒకసారి వీడియోని చెక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.